జగన్మోహన్ రెడ్డి గారు 2024లో మళ్ళీ అధికారం కైవసం చేసుకోబోతున్నారు అని చెప్పి నేషనల్ సర్వే ఒకటి చెప్పింది. ఏదైతే తెలుగుదేశం పార్టీకి రెయ్యింబగులు నిద్ర మానుకుని మరీ ఇచ్చే ఆత్మసాక్షి లాంటి సర్వేలు కాదు ఇది. ఇండియా టీవీ సిఎన్ఎక్స్ వాళ్ళు ఈరోజు ప్రకటించడం జరిగింది. 2024 ఎన్నికల్లో 46 ఓటు పర్సెంట్ తోటి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాబోతున్నారు. దాదాపు ఆంధ్రప్రదేశ్లో 18 లోక్సభ స్థానాలు జగన్మోహన్ రెడ్డి కైవసం చేసుకోబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత టీడీపీ 7 స్థానాలు, ఉమ్మడిగా కలిసి వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ 7 స్థానాలు కైవసం చేసుకోబోతుంది. ఇక జాతీయ పార్టీలు అయినటువంటి మిగిలిన 2 పార్టీలు మన ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ప్రభావం అనేది చూపించబో. మళ్ళీ జాతీయ పార్టీ అంటే తీసుకుపోయి మళ్ళీ తెలుగుదేశం కేసీఆర్ రా నాయన, తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ కాదు, వాళ్ళు పేరు కట్ట పెట్టుకున్నారు జాతీయ పార్టీ, జాతీయ అధికార ప్రతినిధి, జాతీయ ప్రధాన కార్యదర్శి, జాతీయ పార్లమెంటరీ కమిటీ, ఇవన్నీ వాళ్ళు పేర్లు పెట్టుకున్నారు. ఎందుకంటే ఎక్కువ మంది పదవులు ఇవ్వచ్చు ఐదు అని చెప్పి. చంద్రబాబు నాయుడు గారి స్ట్రాటజీ తెలుసుగా. ఆయన పేరేం పేరు, పంజాబ్ డ్రెస్ వేసుకున్న ఆయన తీసుకుపోయి కందిపప్పు ఉప్పుకి కదా మహానాడులో కాపలా పెట్టి ఆయన రాజ్యసభకి లేకపోతే గవర్నర్ ఇట్లా పంపించి పంపించి అటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళు పదవులు ఇవ్వడానికి పనికొస్తాయి ఆ తెలుగుదేశం పార్టీలో. ఇంకోటి, ఈ మధ్య ఏ సర్వే చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా క్లీన్ స్వీప్ చేస్తూ అధికారం కైవసం చేసుకునే దిశగా పయనిస్తున్నాడని ఏ సర్వే చూసినా చెప్తుంది. ఇక వాళ్ళు తెలుగుదేశం పార్టీ మీడియా కానీ తెలుగుదేశం పార్టీ ప్రొజెక్షన్ ఎలా ఉండిద్ది అంటే, రేపు పొద్దున్నే చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం, రేపు సాయంత్రం 15 సంతకాలు ఒకేసారి ఎట్ టైం పెట్టేస్తాడు. ఎల్లుండి పొద్దున్న ఇంకా పరిపాలన ఎలా ఉంటుందంటే ఇంకా రోడ్లు ఎమ్మటే ఇంకా మీరు పిచ్చోళ్ళు తిరగటం ఇంకా అనే రేంజ్లో చంద్రబాబు నాయుడు 2150, 2200 బతుకుంటాడు, మీరందరూ రేపు పొద్దున్న చచ్చిపోయిన అని చెప్పే రేంజ్లో ఉంటాయి. మనం అట్లాంటివి పట్టించుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు ఇండియా టీవీ సిఎన్ఎక్స్ వాళ్ళు ఈ సర్వే ఏదైతే ప్రకటించారో అక్షరాల అదే జరగబోతుంది. ఇంకా 2 నెలలు ఎలక్షన్, ఈ 2 నెలలు జాగ్రత్త గట్టిగా కష్టపడితే మనకు ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. టైమ్స్ now already 24 లేదా 25 ఎంపీ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోతున్నాయని ప్రకటించడం. ఏ సర్వే చూసినా కూడా ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 130 స్థానాలు, 120 స్థానాలని ఒక్కొక్క సర్వే చెప్పడం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు 2024లో ఖచ్చితంగా మళ్ళీ అధికారం కొట్టబోతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి స్పీచ్లు ఎలా ఉన్నాయంటే, మొన్న కేసీఆర్ మాట్లాడారు చూడండి, కేసీఆర్ గారు ఎలక్షన్ ముందు ఆ చప్పబడిపోయిన స్పీచ్లు ఎలా ఇచ్చాడో మనం చూస్తూ ఉన్నాం. అధికారంలోకి వస్తుందా రాదా, వాళ్ళు రాకపోతే, వాళ్ళు వస్తే కష్టం, నేను రాకపోతే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు, ఇలాంటివి చెప్పుకున్నాడు కేసీఆర్. 2018లో వాళ్ళే ఆడి వచ్చేది, చచ్చిపోయారు వాళ్ళు, వాళ్ళు ఇంకా అధికారంలో రారు, టూ వాళ్ళు బతుకులు జడా అని ఎత్తే ఆ రేంజ్లో మాట్లాడాడు. అందుకని మనం ఇక్కడ సేమ్ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు నిరుత్సాహపడుతూ నిత్తేజంతో, అంటే కష్టం అనేది అంటే పూర్తి స్థాయిలో ఎంకరేజ్మెంట్ లేకుండా స్పీచ్లో కూడా పస లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే చంద్రబాబు నాయుడు గారు తెలుసు మనం అంత కష్టపడినా ఇది అధికారంలో రాదని చెప్పి కాన్ఫిడెన్స్ అనేది చంద్రబాబు నాయుడు గారిలో చచ్చిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారిలో ఆ కాన్ఫిడెన్స్ అనేది ఉంది. ఈ కాన్ఫిడెన్స్ అనేది పూర్తి స్థాయిలో కొట్టుకుని జాగ్రత్తగా వస్తే ఖచ్చితంగా అధికారంలో రాబోతున్నాం.